హాయ్ అండి, welcome to prithichanel. Chicken fry ఎప్పుడు మనం చేసే విధంగా కాకుండా నేను చెప్పే స్టైల్లో ఒకసారి ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఉత్తినే మనం రైస్లో కాకుండా స్పూన్ వేసుకొని తినేయచ్చు ఫ్రైని, అంత టేస్టీగా ఉంటుంది. ఇంకెందుకు ఆలస్యం, వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. మరి కొత్తగా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel అండి. ఇప్పుడు ముందుగా చికెన్ తీసుకొని బోన్లెస్ చికెన్లో కొంచెం సాల్టు, కొంచెం పసుపు యాడ్ చేసుకొని ముక్కల మిశ్రమం మునిగేంత వరకు వాటర్ యాడ్ చేసుకొని కుక్కర్లో ఎగ్జాక్ట్గా ఒక 3-4 విజిల్స్ రానిచ్చుకోవాలండి. మరీ ఎక్కువ వస్తే చికెన్ బాగా నేహం అయిపోతుంది. చూడండి, ఈ విధంగా చికెన్ అంతా కూడా బాయిల్ చేసుకోవాలి. ఇప్పుడు బాయిల్లో హాట్ వాటర్ తీసేసి పక్కన పెట్టుకుందాం. కోల్డ్ వాటర్ యాడ్ చేసుకొని చికెన్ని మనము నేను చూపిస్తున్న విధంగా ఇలా పొరలు పొరలుగా ఫ్రై చేసుకోవడానికి ఒలుచుకోవాలి, మనం పొట్లు తీసినట్టుగా. చూసారు కదా, ఈ విధంగా సన్న సన్నగా స్లైసెస్ కింద చికెన్ని మనము చేత్తోనే మెదుపుకుంటూ తీసేసుకుంటే చాలా ఈజీగా ఇలా చికెన్ ఫ్రై ఒలిచేసుకోవచ్చండి. చాలా అంటే చాలా బాగుంటుంది. చూసారు కదా, చికెన్ అంతా కూడా ఈ విధంగా వదిలిచేసుకోవాలి. ఇలా వలిచేసుకున్న చికెన్ మిశ్రమాన్ని పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి ఆన్ చేసుకొని కర్రీ ఫ్రై కోసం సరిపడా ఆయిల్ తీసుకోవాలి. ఈ ఫ్రైకి ఆయిల్ పెద్దగా వేసుకోవాల్సిన పని లేదండి, డీప్ ఫ్రైకి సరిపడా వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మీడియం సైజ్ ఉల్లిపాయని సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. 4 వెల్లుల్లి రెప్పలను కచ్చాపచ్చా దంచుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయ అంతా కూడా ఫ్రై అవుతుంది అనగా 2 పచ్చిమిర్చిని కూడా సన్నగా చీలికలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. చూసారు కదా, ఉల్లిపాయ అంతా కూడా గోల్డెన్ కలర్గా వచ్చేసింది కదా. ఇప్పుడు ఈ మిశ్రమంలో టమాటా ఒకటి చిన్న సైజు టమాటా కట్ చేసుకొని ముక్కలు యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ముక్కలన్నీ కూడా బాగా మెత్తగా ఫ్రై అయ్యే వరకు కలుపుకుంటూ ఉండాలి. టమాటా మగ్గిన తర్వాత ఒక స్పూను గరం మసాలా, హాఫ్ స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ కారం యాడ్ చేసుకోవాలి. ముందుగా కారం ఒక స్పూన్ యాడ్ చేసుకుందాం, మళ్ళీ ఫైనల్గా యాడ్ చేద్దాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ యాడ్ చేసుకొని ఈ మసాలాలన్నీ కూడా ముక్కలకు బాగా పట్టేటట్టు కలుపుకోవాలి. చూసారు కదా, ఇలా పేస్ట్ లాగా స్మూత్గా వచ్చేసింది. చూసారా, ఉల్లిపాయ టమాటా అంతా కూడా బాగా స్మూత్గా ఉడికిపోయింది. ఇప్పుడు మనం ఇందులో కొంచెం వాటర్ యాడ్ చేసుకొని కలుపుకోవాలి. ఇందులో రుచికి సరిపడా సాల్ట్ కొంచెం యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఇక గ్రేవీ మిశ్రమం అంతా కూడా ఉడుకుతుందనగా చికెన్ ఫ్రై చేసుకొని వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ చికెన్ మిశ్రమం అంతా కూడా ఆ గ్రేవీ బాగా పీల్చేసుకొని రోస్ట్గా ఫ్రై అయిపోతుందండి. చూసారు కదా, ఇలా గ్రేవీ అనుకోకండి, కొంచెం మూత పెట్టేసుకుంటే మొత్తం ఫ్రై అయిపోతుంది. ఇప్పుడు చికెన్ అంతా కూడా మనం పక్కకు తీసుకొని మధ్యలో సర్కిల్ కింద చేసుకొని ఒకటి లేదా 2 కోడిగుడ్లను పగలగొట్టుకొని వేసుకోవాలి. చూడండి, నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలాగా కట్ చేసుకొని వేసుకొని వెంటనే మనము కొంచెం మిరియాల పొడి, కొంచెం సాల్ట్ యాడ్ చేసుకొని మూత పెట్టేసేయాలి. ఇప్పుడు ఒక 2 నిమిషాలకు మూత తీస్తే చూడండి, కోడిగుడ్డు అంతా కూడా అట్లానే ఉంది. దీన్ని మనము కొంచెం కలుపుకుంటూ చికెన్ ఫ్రై పీసెస్ అన్నీ కూడా పట్టేటట్టు బాగా కలుపుకోవాలి. చూసారు కదా ఎంత బాగా వస్తుందో, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. వండుతుంటే కూడా మనకి చికెన్ ఉడికిన దగ్గర నుంచి మంచి ఫ్లేవర్ ఇల్లంతా తెలుస్తుంది. ఈ రెసిపీ మీరు కూడా ట్రై చేయండి, సరికొత్తగా చికెన్ ఫ్రై.
వచ్చిన చుట్టాలకి ఎవరైనా గెస్ట్ని పిలిచినప్పుడు ఈ విధంగా చేసి పెట్టండి, ఎంత టేస్టీగా తింటారో. మనకి కూడా మంచి కామెంట్స్ వస్తాయి ఎంత బాగా చేసామో అని. ఈ రెసిపీ మీకు కూడా ట్రై చేసి ఈ రెసిపీ మీకు ఎలా కుదిరిందో ఎలా నచ్చిందో నాకు కామెంట్ చేయండి. Thank you for watching అండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. చూసారు కదా, ఫ్రై అంతా కూడా దగ్గరికి అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. వేడివేడిగా రైస్లో వేసుకొని తింటే ఆ టేస్టే వేరండి. మీకు కావాలి అంటే స్పూన్తో కూడా అలాగే తినేస్తారు, రైస్తో పనే లేదు, ఉత్తినోటితో తినేసేయచ్చు, అంత బాగుంటుంది. స్టార్టర్ కింద కూడా అదే టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు ఫైనల్గా ప్లేట్లో తీసుకొని కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకున్నాను. చూసారు కదా ఎంత టేస్టీగా వస్తుందో. మీరు కూడా ట్రై చేసి నాకు కామెంట్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఈ రెసిపీని మీరు మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. Thank you for watching. Thank you.